హాయ్ అండి, ఇప్పుడు మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి అపార్ట్మెంట్ ఫ్లాట్స్ అండి. రెడీ టు మూవ్ ఫ్లాట్స్ ఇవి. మన ఇంద్రీస్ మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇది కనపడేదే మెయిన్ రోడ్ అండి. 100 ఫీట్ల మెయిన్ రోడ్డు. పటాన్ చెరువుకి వచ్చేసి ఒక జస్ట్ బస్ స్టాప్కి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ అనేది. చుట్టూ లొకేషన్ చూసుకోవచ్చు. అన్ని ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఉంటాయండి పక్కన మనకి. ఈ అపార్ట్మెంట్ వచ్చేసరికి మనకి ఫ్లోర్కి వచ్చేసి అయితే 2 ఫ్లాట్స్ అయితే ఉంటాయండి. టోటల్ 6 ఫ్లాట్సే ఉంటాయి. ఇండివిజువల్ హౌస్ టైపే ఉంటుందండి ఈ అపార్ట్మెంట్ కూడా. ప్రతి ఫ్లాట్కి అయితే అపార్ట్మెంట్ ప్రతి ఫ్లాట్కి పార్కింగ్ అనేది ప్రొవైడ్ చేస్తున్నామండి. లిఫ్ట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది. టోటల్ వచ్చేసి 280 గజాలు అలాగైతే కట్టున్నామండి. ఇది మీకు యూడిఎస్ కూడా 30 గజాలు వస్తుందండి ప్రతి ఫ్లాట్కి. మొత్తం మూడు ఫ్లోర్లే ఉంటాయి. ప్రతి ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్సే ఉంటాయి. టోటల్ 6 ఫ్లాట్స్ ఉంటాయండి. 6 ఫ్లాట్స్లో ఒక ఫ్లాట్ అయితే సేల్ అయిపోయింది. ఇంకా 5 ఫ్లాట్స్ అయితే ఉన్నాయండి. ఎవరైనా ఫ్రెండ్స్ అలా చూస్తున్నా కూడా మంచిగా తీసుకోవచ్చండి. ఫ్లోర్కి ఒక 2 ఫ్లాట్స్ ఉంటాయి కాబట్టి ఇండివిజువల్ హౌసెస్ టైపే ఉంటాయి. మనకి ఎస్ఎఫ్టీ వచ్చేసి 1100 SFT అండి. టోటల్ వచ్చేసి మేము 40 lakhs అయితే 42 lakhs అయితే చెప్తున్నాము. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. ఇది ఈస్ట్ ఫేసింగ్ ప్లాన్ అండి. ఒకటి కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నాము. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూము. బెడ్రూమ్స్ అయితే చాలా పెద్దగా వచ్చాయండి. ప్రతి ఫ్లాట్కి అయితే ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నామండి. ఇది వచ్చేసరికి కిచెన్ అండి. ఇది క్వాలిటీ కూడా చూసుకోవచ్చు మీరు, ఎంత మంచి క్వాలిటీ అయితే కట్టున్నామో. ఇది డైరెక్ట్గా మేము ఓనర్స్ అండి. ఇది మధ్యలో బ్రోకరేజ్ అనేది అంటూ ఏది ఉండదు. ఈ అపార్ట్మెంట్ వరకు వచ్చేసరికి మా ఓన్ అపార్ట్మెంట్ అండి. ఇది 42 lakhs చెప్తున్నాం. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుందండి. రెడీ అయిపోయింది ఇవన్నీ. ప్రతి ఫ్లాట్ మ్యాక్సిమం ఒక 1 మంత్లో మీకు హ్యాండ్ ఓవర్ అయితే అయిపోతుందండి ఈ ఫ్లాట్ అనేది. చూసుకోవచ్చండి. ఇది బాల్కనీ అండి. ఇది అంతా balcony area. Double bedroom flats ఇవి. 1100 SFT అండి. 80% అయితే లోన్ వస్తుందండి. ఇది పంచాయతీ పర్మిషను. టోటల్ మూడు ఫ్లోర్లే ఉంటాయి. ఫ్లోర్కి వచ్చేసి 2 ఫ్లాట్స్ ఉంటాయండి. ఇది వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అండి. వెస్ట్ ఫేసింగ్ వచ్చేసి మనకి రోడ్ సైడ్ అయితే ఉంటుంది. ఇలా ఎంటర్ అవ్వగానే ఇదంతా హాల్ ఏరియా అండి. ఇది మొత్తం హాలు. ఇది వచ్చి లెఫ్ట్ సైడ్ కనపడేది ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూము. చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు అండి. ఫాల్ సీలింగ్ కూడా అయితే ప్రొవైడ్ చేస్తున్నాము. ఇది వచ్చేసరికి బాల్కనీ ఏరియా అండి. రోడ్ సైడ్ అయితే రావడం జరిగింది. బాల్కనీ అనేది ఈ విధంగా ఉంటుందండి. చుట్టూ ఏరియా అయితే చూసుకోవచ్చు. మెయిన్ రోడ్ ఆటో దిగేసి బస్సు దిగేసి మనం డైరెక్ట్ రోడ్ నుంచి కనపడుతుందండి మన అపార్ట్మెంట్ అనేది. ఇది వచ్చేసి దేవుడి గది అండి. దేవుడి రూమ్ ఇది. ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. ఇది ఫ్లాట్స్ అయితే చాలా బాగా వచ్చాయి. ఓన్లీ ఇంకా 5 మాత్రమే సేల్కి ఉన్నాయండి. రెడీ అయిపోయి ఉన్నాయి. ఇంద్రీస్ మెయిన్ రోడ్కి నియర్ బై వాకబుల్ డిస్టెన్స్లో ఎవరైనా చూస్తున్న వారు అయితే కాంటాక్ట్ అవ్వండి. ఫ్లాట్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. పెద్ద బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయి. చాలా స్పేషియస్గా అయితే వచ్చాయండి బెడ్రూమ్స్ కూడా.
ఒకటి కామన్ బాత్రూమ్ కూడా వెస్ట్ కూడా కామన్ బాత్రూమ్ అయితే రావడం జరిగిందండి. అపార్ట్మెంట్ అయితే ఆల్మోస్ట్ వర్క్ అనేది కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఇంకా మ్యాక్సిమం 1 మంత్లో అయితే కంప్లీట్ చేస్తాం. కారిడార్ చూసుకోవచ్చండి, 5 ఫీట్ వరకు అలా ఉంటుంది గ్యాప్ అనేది.